వసుధ సంపదలనిచ్చునది. జీవులకు అన్నంతో పాటు కనీస అవసరాలు కూడా ఉంటాయి. ఈ అవసరాలు బ్రతకడానికి కావలసినవి. ఇవి శరీరానికి, ఆత్మకి సంబంధించినవి. అమ్మవారు అవసరాలను తీరుస్తుంది, కానీ కోర్కెలను కాదు. కోర్కెలు మనసుకు సంబంధించినవి. శరీరానికి కావలసినవి అంటే ఉండడానికి ఇల్లు, వస్త్రాలు మొదలైనవి. జీవుల ఉన్నతికి అవసరమైన పరమాత్మ జ్ఞానం, ఇది ఆత్మకు అవసరం. గత జన్మ పుణ్యఫలాన్ని అనుసరించి ఈ జన్మలో మన అవసరాలను తీర్చు అమ్మవారు వసుధ. వసు అంటే భూమి నుండి వెలికి తీయబడ్డ విలువైన లోహాలు, రాళ్ళు మొదలైనవి. వసు అనే పదానికి శ్రేష్ఠుడు, మంచివాడు మరియు దానవుడు అనే అర్థాలు కూడా ఉన్నాయి. విష్ణు పురాణం ప్రకారం ఇంద్రుడు అధిపతిగా 8 రకాల వేద దేవతలు ఉన్నారు. వారే అష్టవసువులు. ఆపుడు, ధ్రువుడు, సోముడు, దరుడు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు.